Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends good morning. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి
టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఏడో తారీఖున ఏ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక నూ ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అరవై, డెబ్బై, ఎనభై మార్కెట్ అంతా ఇలా ఉంది. టాప్ ధర ఎనభై అయితే పోయినాయి. రోజు రోజుకి టమాటా ధరలు అనేది తగ్గిపోతున్నాయి. సరుకు అయితే కనుక బాగా పెరుగుతుంది అన్నమాట, అందుకనేసి ధరలు తగ్గుతున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఓన్లీ కలికిరి మార్కెట్ అనే కాదు ఫ్రెండ్స్, మదనపల్లి కానీ, కలకడ కానీ, వడ్డిపల్లి కానీ అన్ని మార్కెట్లోనూ సరుకు అనేది ఎక్కువగా దిగుమతి అవుతుంది. రేట్లు అనేది తగ్గుతూ ఉన్నాయన్నమాట. చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. Thank you for watching.